అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, బహుళపక్షము, చవితి, పుబ్బా నక్షత్రం అనగా పూర్వ ఫల్గుని నక్షత్రం సాయంకాలం ఆరు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉండి తదుపరి ఉత్తర ఫల్గుని అనగా ఉత్తరా నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు గంటల ఐదు నిమిషాల నుంచి మూడు గంటల యాభై నిమిషాల వరకు. వర్జం రాత్రి మూడు గంటల ఐదు నిమిషాల నుంచి నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. అమృత ఘడియలు ఉదయం పదకొండు గంటల నలభై రెండు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.